INTUC NTPC Mazdoor union 8వ all India NTPC workers federation working committee meeting శనివారం NTPC పర్మనెంట్ టౌన్షిప్లోని జ్యోతికా ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సమావేశంలో INTUC సెంట్రల్ నాయకులు, NTPC NBC member Babar Saleem Pasha, additional central నాయకులు కేపీ చంద్రవంశీ, వివిధ ఏరియాల INTUC నాయకులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి సమావేశాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలోని ఎన్టీపీసీ ప్రాజెక్టులలో కార్మిక రంగం ఎదుర్కొంటున్న సమస్యలపై ఈ సమావేశంలో చర్చించడం జరుగుతుందని, ప్రభుత్వాలు, యాజమాన్యాలు కార్మికుల సమస్యల పట్ల అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై పోరాటాలను నిర్వహించడానికి రూపకల్పన చేయనున్నామని వెల్లడించారు. ముఖ్యంగా స్థానికులకు ఉద్యోగాల కల్పన, ఎన్టీపీసీ ప్రాజెక్టులలో పనిచేసే పర్మనెంట్ కార్మికులతో పాటు కాంట్రాక్టు కార్మికుల కుటుంబాలకు మెరుగైన వైద్య సదుపాయాలు, పిల్లలకు నాణ్యమైన విద్యా సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వాలను, యజమానులను డిమాండ్ చేశారు. అలాగే జాతీయ స్థాయి ట్రేడ్ యూనియన్లలో INTUC నంబర్ 1 పొజిషన్లో ఉందని అన్నారు. దేశంలోని మొత్తం 22 ఎన్టీపీసీలలో 17 చోట్ల INTUC ఎన్బీసీగా ఉందని, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అనుబంధ బీఎంఎస్ 3 చోట్ల మాత్రమే ఎన్బీసీగా ఉందని వెల్లడించారు. దేశంలో అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లోని కార్మికుల సమస్యలను పట్టించుకోవడంలో INTUC ముందు భాగాన నిలవడం మూలంగానే INTUC ఇంతటి ఆదరణ ఉందని అన్నారు. కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో INTUC కార్మికుల పక్షాన నిలబడుతూ వస్తుందని తెలిపారు. రామగుండంలో మళ్లీ ఐఎన్టీయూసీని గుర్తింపు సంఘంగా గెలుస్తుందని బాబర్ సలీం పాషా ధీమా వ్యక్తం చేశారు. అంతకుముందు వివిధ ఎన్టీపీసీల నుండి వచ్చిన డెలిగేట్స్ ముఖ్య అతిథులకు పుష్పగుచ్చమిచ్చి శాలువాలు కప్పి ఆత్మీయంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో INTUC సెంట్రల్ నాయకులు V Krishnaiah, S Gopalarao, Dharmender, N Ramesh, Satyanarayana Sahu, P Kishore, Kolipaka Sujatha, A Rajeshwar, Rajesh, వివిధ ఎన్టీపీసీల నుండి వచ్చిన డెలిగేట్స్ పాల్గొన్నారు.
ఓం గణానాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జిందాబాద్ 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 జిందాబాద్.
National INTUC Central NBC member Power साहब आपको स्वागत करता है रामगुंडम एनटीपीसी मजदूर यूनियन। श्री चंद्रवंशी जी, कुमार चंद्रवंशी, एडिशनल एनबीसी मेंबर, आपको भी स्वागत करता है। और वर्किंग प्रेसिडेंट श्री सत्यनारायण साहू जी आपको रामगुंडम एनटीपीसी मजदूर यूनियन से स्वागत करता है। जनरल सेक्रेटरी धर्मेंद्र प्रसाद आपको भी स्वागत है। और विविध प्रोजेक्ट से आया एनबीसी मेंबर और साथियों, आप सबको रामगुंडम एनटीपीसी मजदूर से स्वागत करता है।
చెయ్యి ఫోను.
मैं on behalf of Arapalli Rajeshwar, general secretary, Ramagundam INTUC Mazdoor union से मैं श्री बाबर साहिब पाशा जी को, Shri Dharmendra Prasad ji, additional general secretary, INTUC federation, Shri Babar Sahib ji Jyoti Prajwal ji. Rahul ji, विवेक जी, आप स्टेज में आ जाइए।
పేపర్లకు రాసుకోవడానికి ఏం లేదు.
इसके बाद सिफर टीम।
సార్ ఇధర్.
प्रेमलता मैडम कृपया करके आ जाएं।
డన్ సార్ మీరు. Sir done.
కూర్చున్న వాళ్ళకి అందరు కౌంటర్.
శ్రీ గడపాక మల్లయ్య గారు.
Sir okay.
ఈరోజు ఎన్టీపీసీ రామగుండంలో ఆల్ ఇండియా ఎన్టీపీసీ వర్కర్స్ ఫెడరేషన్ ఎన్టీపీసీకి సంబంధించినటువంటి 37 ప్రాజెక్టుల నుంచి అందరు ఆఫీస్ బేరర్లు, పదాధికారులు, కార్యకర్తలు రామగుండం రావడం జరిగింది. ఇది 8వ నేషనల్ కన్వెన్షన్. దీంట్లో ఎన్నో రకాల తీర్మానాలు, ప్రస్తుతము యాజమాన్యము ఈ బీజేపీ ప్రభుత్వము 11 సంవత్సరాల్లో చేసినటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలకు విరుద్ధముగా తీర్మానాలు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థ ఎన్టీపీసీ ఈరోజు ఒక సంస్థ ఒక ప్రాజెక్ట్ నుంచి మొదలుపెట్టుకుని 100 ప్రాజెక్టులు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. దాంట్లో కార్మికులది ప్రత్యేకమైనటువంటి భాగస్వాములుగా కార్మికులు ఉన్నారు. మరి కార్మిక సమస్యల మీద వివక్ష చూపిస్తున్నటువంటి యాజమాన్యం కానీ ప్రభుత్వాలు కానీ దానికి వ్యతిరేకంగా పోరాడాలా అనేటువంటి నినాదంతోన ఈ యొక్క సమావేశం ఇక్కడ ఈరోజు ఎన్టీపీసీ రామగుండంలో జరిగింది. ముఖ్యాంశాలు ఏంటిదంటే ఈ ఎన్బీసీ మీటింగ్లు కానీ, పదోన్నతులు కానీ, చదువుకున్నటువంటి వాళ్లకు క్యారియర్ డెవలప్మెంట్స్ కానీ, స్థానికంగా ఉద్యోగ అవకాశాలు ప్రత్యేకంగా కల్పించాలని. ఎందుకంటే పాతగా రిక్రూట్ అయినటువంటి కార్మికులు దినదినానికి రిటైర్ అయితే తగ్గిపోతున్నటువంటి సందర్భం లోపల సేఫ్టీ ఆస్పెక్ట్స్ లోపల కానీ ఇతర దాని లోపల కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉన్నటువంటి కార్మికుల మీద అధిక భారం పడేటువంటి సమస్యలు కూడా ఉత్పన్నమవుతూ ఉన్నాయి. అందువల్ల ఖచ్చితంగా యాజమాన్యము స్థానికముగా ల్యాండ్ యూస్టీస్ కానీ ఇతర చదువుకున్నటువంటి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు, పర్మనెంట్ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని తీర్మానం చేయడం జరిగింది. మరి అదే విధముగా ఉన్నటువంటి ఉద్యోగులు వారి యొక్క వెల్ఫేర్ యాక్టివిటీస్ లోపల కూడా వారికి చాలా విషయాల్లో ఇబ్బందికరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. దాని మీద కూడా దృష్టి సేకరించి తక్షణమే ఎన్బీసీ నేషనల్ బైపార్టైట్ కమిటీ పిలిపించాలని చెప్పి కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు ఏదైతే కార్మికులను శ్రమదోపిడీ చేస్తూ ఉన్నారో కార్మికులను రిక్రూట్మెంట్ చేయకుండా ఇతర కార్మికుల యొక్క స్థానిక కార్మికుల అంటే స్థానిక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి కూడా ఈ యొక్క సంఘము ఈరోజు తీర్మానం చేసింది. మరి ఇదే విధముగా ఈ సమస్యల మీద ఇంకా ఫస్ట్ వచ్చే నెల సెప్టెంబర్లో జరగబోయే సమావేశం ఢిల్లీ లోపల జరుగుతుంది. దాని లోపల ప్రతిఘటించాలని చెప్పి యాజమాన్యం నిలబెట్టి సమస్యలను పరిష్కరించుకోవాలనేటువంటిది కూడా తీర్మానం చేయడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి దాదాపు 70 మంది డెలిగేట్స్ ఈరోజు మంచి వాతావరణంలో ఎన్టీపీసీలో అన్ని రకమైనటువంటి చర్యల మీద సమిష్టిగా అందరు కలిసి మాట్లాడి తీర్మానాలు చేయడం జరిగింది. వచ్చినటువంటి సోదరులకు ప్రత్యేకంగా ఎన్టీపీసీ రామగుండం మజ్దూర్ యూనియన్ ఐఎన్టీయూసీ ఏదైతే వారి యొక్క వారు వచ్చినటువంటి రాక గురించి, వారి యొక్క వసతులు, వారి భోజన సౌకర్యాలు అన్ని విధంగా వారికి సహకరించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటా ఉన్నాం.